ఈరోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా సిద్ధంశెట్టి వేణు సెస్ గారు నామినేషన్ వేసి నామినేషన్ వేయడం జరిగింది. ఇందుకు గాను వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య సోదరులు పెద్ద ఎత్తున వచ్చి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సిద్ధంశెట్టి వేణు గారు వేములవాడలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి, వైశ్యులకే కాక వైశ్యేతరులకు మరియు ప్రజాప్రతినిధులకు మరియు రాజకీయ నాయకులకు అందరికీ చిర సుపరిచితుడు. అలాగే మంచి పేరున్న వ్యక్తి, మృదు స్వభావి. ఇతని మీద ఇంతవరకు ఎలాంటి దుష్ప్రచారం లేదు. చాలా సాదాసీదైన వ్యక్తి, పది మందికి మేలు కోరేవాడే కానీ పది మందికి కీడు కోరేవారు కాదు. కావున వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సోదరులందరూ గమనించి మీరు యొక్క అమూల్యమైన ఓటును సిద్ధంశెట్టి వేణుకు వేయగలరు. అలాగే మీరు ఒక్కసారి దయచేసి మీరు ఆత్మసాక్షిగా నిల్చుండే అభ్యర్థుల పూర్వాపరాలు, వారి చరిత్ర దయచేసి తప్పకుండా తెలుసుకోండి. సిద్ధంశెట్టి వేణు నాయకత్వం సమర్థ నాయకత్వమా, అసమర్థ నాయకత్వమా, అతని పరిపాలన ఎలా ఉంటుంది, అతనికి సంబంధించిన వాళ్ళు ఏంటిది, ఏం కథ అని అన్ని ఆలోచించి సిద్ధంశెట్టి వేణు గారికి అత్యధికంగా ఓట్లు వేసి మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాము. అలాగే సిద్ధంశెట్టి వేణు గారిను ఈ నామినేషన్ సందర్భంగా కోరేది ఏంటంటే, మీరు సంవత్సరంన్నర కాలంలో బిల్డింగ్ కమిటీ మీరు మీరే కావచ్చు, మీరు వేసే కమిటీల ద్వారా కావచ్చు, దాన్ని త్వరగా నిర్మించాలని కోరుచున్నాము. అలాగే మీకు ప్రతి ఒక్క వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య సోదర సోదరులందరూ సహకరించాలని కోరుచున్నాము. వాసవి మాతాకి.
ఈరోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా సిద్ధంశెట్టి వేణు సెస్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన వైశ్య సోదరులందరికీ నా యొక్క ధన్యవాదములు. మరియు సిద్ధంశెట్టి వేణు గారు నిస్వార్థ పరుడు మరియు ప్రజ్ఞాశాలి, నిజాయితీ పరుడు, ఎలాంటి మచ్చలేని వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకు మనకు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి పట్టణ వైశ్యులందరూ, సోదర సోదరి మనందరూ గమనించగలరు. మంచి వ్యక్తిని ఎన్నుకుందాము. పరిపాలనలో మనద్దు మనం సహాయ సహకారాలు అందించి మన బిల్డింగ్ కూడా త్వరగా కంప్లీట్ చేసుకొని దానికి కూడా మనందరూ సహకరించుకుంటూ ముందుకు పోవాలి. మరియు పరిపాలన సక్రమంగా చేసే నాయకులను సరైన రీతిలో ఎన్నుకుంటే పరిపాలన కూడా బాగుంటుంది. ఎన్నుకునే ముందు అభ్యర్థి ఒక ఎలాంటి అభ్యర్థి ఏంటిదని ఆలోచించి ముందు ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయగలరని కోరుచున్నాము. వేణును అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని పట్టణ సోదర సోదరి మనందరికీ నా యొక్క విన్నపం.
జై పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులకు శ్రేయోభిలాషులు సిద్ధంశెట్టి వేణును సంఘం అభ్యర్థి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
జై వాసవి, జై వాసవి.
దీని తరపున పూర్తి మెజార్టీ ఇచ్చి గెలిపించగలరని నా మనవి. జై వాసవి.
ఈరోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్ జరగబోతున్నవి. అందుకు శ్రీ సిద్ధంశెట్టి వేణు గారు నామినేషన్ వేశారు. అందరూ అతన్ని సపోర్ట్ చేసి అతన్ని గెలిపించాలని కోరుతున్నాం.
పట్టణ ఎలక్షన్ పురస్కరించుకొని మన సిద్ధంశెట్టి వేణు గారు ఈరోజు నామినేషన్ వేసినారు. సిద్ధంశెట్టి వేణు గారు గతంలో ఎన్నో సెక్రటరీగా ఉండి, జిల్లా యువజన అధ్యక్షుడిగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. పోయినసారి ఓడిపోయారు, ఈసారి గెలిపించాలని కోరుతున్నాము. సో వేణుగా వేణుగారికి మా నేను మాకు రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా పరిచయం, ఎన్నో సేవలు చేశారు. మా ద్వారా ఎన్నో సేవలు కూడా ముందుకు చేపించారు. అవసరం ఉన్న వారికి చేస్తారు, తర్వాత వీళ్ళకి చేస్తారు. అందరూ హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లలో నేను సిద్ధంశెట్టి వేణు గతంలో వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శిగా మరియు మొన్నటి వరకు కూడా రాష్ట్ర జిల్లా యువజన సంఘం అధ్యక్షునిగా పనిచేసినాను. వాటిని అనుభవంగా తీసుకొని నేను ఈరోజు అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. నేను అలాంటి ఆ అనుభవంతో ముందు ముందు మన ఆర్యవైశ్య అధ్యక్ష వేములవాడ పట్టణ అధ్యక్షుని గెలిపించినట్టయితే ఆ అనుభవంతో పూర్తి పను మంచి పనులు చేస్తాను. వేములవాడ పట్టణ ఆర్యవైశ్య బిల్డింగ్ని సంవత్సరం లోపు, మళ్ళీ వచ్చే దసరా లోపు బిల్డింగ్ కంప్లీట్ చేసి చేస్తాను. నేను కమిటీ ద్వారా కానీ నేను పూర్తి అందరికి మద్దతు ఇచ్చి ఆ బిల్డింగ్ అందరి మన వేములవాడ ఆర్యవైశ్యుల సహకారంతో బిల్డింగ్ కమిటీ బిల్డింగ్ని కంప్లీట్ చేస్తాను. అలాగే పట్టణ సోదరి సోదరిమణులు ఒకటి ఆలోచించాలి, వారికి అనుభవం ఉన్నది మరియు ఎటువంటి మచ్చలేని వ్యక్తులను చూసుకొని మీరు ఆలోచించి ఓటు వేయగలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని మరోసారి కోరుకుంటూ మీ అందరినీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి వాసవి మాతను కోరుకుంటున్నాను.